Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Machilipatnam Manganapudi దగ్గర యాక్చువల్లీ మద్యం మత్తులో ఉన్నటువంటి నలుగురు కారులో డ్రైవ్ చేస్తూ చాలా ర్యాష్ గా డ్రైవింగ్ చేస్తూ గ్రామస్తులు అంటే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి గ్రామం నుంచి ఆటోలో వెళ్తున్నటువంటి ఒక ఆటోని ఢీకొట్టడం జరిగింది. అండ్ పెద్ద ఎత్తున ఆ ఆటోను ఢీకొట్టడం, ఆ తర్వాత ఆటోలో మొత్తం ఏడుగురు ప్రయాణిస్తుంటే అందులో నుంచి ఐదుగురికి గాయాలు అవ్వడంతో ఇప్పుడు ఈ వార్త వెలుగులోకి వచ్చింది. చాలా మంది వీడియోని తీసి వైరల్ చేసిన పరిస్థితి. ఎందుకంటే నార్మల్ గా యాక్సిడెంట్ సరే దెబ్బలు తాకాయి, ఆ తర్వాత వాళ్ళని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారంటే ఎవరు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఆ యువతి యువకులంతా కూడా సాఫ్ట్వేర్ కి సంబంధించిన ఉద్యోగులు, ఢిల్లీలో సాఫ్ట్వేర్ లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అండ్ రెండు రోజుల క్రితం బర్త్డే పార్టీ ఉంది వాళ్ళ ఫ్రెండ్ది అన్న నేపథ్యంలో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక ఊర్లో పార్టీ అటెండ్ చేసిన తర్వాత అగైన్ మంగళపూడి బీచ్ లో ఆ పొద్దున అంటే సన్ రైజ్ చాలా బాగుంటుంది అని తెలుసుకొని ఆ పొద్దు పొద్దున్నే అక్కడికి రావడం, ఆ బీచ్ దగ్గరికి వెళ్ళే టైంలోనే అక్కడే అంటే ఆ కారులోనే మద్యం సేవించడం, ఆ తర్వాత రాత్రి పార్టీ జరిగింది కాబట్టి బర్త్డే పార్టీ అందులో కూడా మద్యం సేవించి ఉన్నారు. సో ర్యాష్ గా డ్రైవింగ్ చేస్తూ అక్కడ అంటే మంగళపూడి దగ్గర ఉన్నటువంటి ఆ విలేజ్ ఆ రోడ్ లో ఎక్కడైతే ట్రావెల్ చేస్తున్నారో అక్కడ ఒక ఆటోను ఢీకొట్టడం జరిగింది. అండ్ ఢీకొట్టిన తర్వాత కూడా అందులో నుంచి ఇద్దరు యువకులు ఇద్దరు యువతులు అందులో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. సో ఓ యువతి బయటకి దిగి ఆ ఎప్పుడైతే ఆటో వాళ్ళు ఏం డ్రైవ్ చేస్తున్నారు, ఎట్లా డ్రైవ్ చేస్తున్నారు, కనీసం కనిపించట్లేదా అని వాగ్వాదం చేసినప్పుడు అందులో నుంచి ఒక యువతి దిగడం, ఆ తర్వాత అసభ్యంగా పదజాలంతో మాట్లాడడం, ఏమవుతుందో చూసుకుందాం, అసలు ఏమైంది మీకు, ఏమన్నా చచ్చిపోయారా ఏంటి, ఇట్లాంటి మాటలు మాట్లాడడంతో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఆటోలకు సంబంధించిన వాళ్ళు దిగి ఆ వాళ్ళని ఆపే ప్రయత్నం చేశారు, నిలువరించే ప్రయత్నం చేశారు. అండ్ ఆ రోడ్లో ట్రావెల్ చేస్తున్న వాళ్ళు కూడా పూర్తిగా అందరూ దిగి అసలు ఏం మాట్లాడుతున్నావు, యాక్సిడెంట్ చేయడమే కాకుండా ఈ దబాయించడం ఏంది అని ప్రశ్నించడంతో పెద్ద ఎత్తున గొడవ జరిగిన పరిస్థితి. అండ్ యువతి మనకి ఎవరైతే కనిపిస్తున్నారో ఆమె పరుష పదజాలంతో అసలు వినకూడని మాటలు మాట్లాడుతూ అత్యంత దారుణంగా మాట్లాడినటువంటి సిట్యుయేషన్ కనిపించింది. దీంతో గ్రామస్తులు కావచ్చు, అక్కడ యాక్సిడెంట్ చేసిన తర్వాత ఆటోలో గాయపడిన వాళ్ళు కావచ్చు, ఆ యువతిని పూర్తిగా నిలువరించే ప్రయత్నం చేయడం, ఆమెను క్వశ్చన్ చేయడం, అసలు నడవండి పోలీస్ స్టేషన్ కి అనడంతో ఆమె ఇంకా వాళ్ళని రెచ్చగొడుతూ పూర్తిగా పోనీ నువ్వు కారు పోనీ, ముందుకు పోనీ, ఏమైతుందో అది చూద్దాం, చచ్చిపోతే చచ్చిపోయారు అనేటువంటి మాట మాట్లాడడం మనం స్పష్టంగా వింటూ ఉన్నాం. దీంతో ఇంకా కూడా కోపంగా పూర్తిగా ఆ యువతి మాట్లాడడం, మాట్లాడిన తర్వాత ఈ గ్రామస్తులందరూ కూడా పోలీస్ స్టేషన్ కి వీళ్ళందరినీ తీసుకువెళ్లే ప్రయత్నం చేయడం, పోలీసులు అక్కడికి రావడం, ఇదంతా కూడా జరిగింది. అప్పుడు ఆ రోడ్లో ట్రావెల్ చేస్తున్న ఈ ఈ పరిసర ప్రాంతాల గ్రామస్తులు కూడా పూర్తిగా ఈ అమ్మాయి కావచ్చు లేదంటే ఈ నలుగురు జర్నీ చేస్తున్నటువంటి కార్ని నిలువరించారు. పోలీస్ స్టేషన్ కి వెళ్లే వరకు వదిలిపెట్టలేదు. ఆ తర్వాత పోలీసులు పూర్తిగా వాళ్ళని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవేళ నిజంగానే వీళ్ళు ఎవరైతే ఈ నలుగురు ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు మద్యం మత్తులోనే ఈ డ్రైవింగ్ చేశారు అండ్ డ్రైవ్ చేస్తూ వచ్చి ఇంకా మద్యం మత్తులో ఉన్నారు కాబట్టి ఆటోను ఢీ కొట్టారు అని గ్రామస్తులు ఆరోపిస్తున్న పరిస్థితి. మరి అక్కడ పోలీస్ స్టేషన్ కి వెళ్ళిన తర్వాత మరి గ్రామస్తులు ఏదైతే వాదన వినిపించారో ఆ వాదన ప్రకారం మరి పోలీసులు ఎట్లాంటి కేసు నమోదు చేశారు, ఏం జరిగింది అనేది తెలీదు. బట్ వాళ్ళైతే పెద్దగా ఏం గాయాలు అయిన వాళ్ళకి మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తాము, నో ప్రాబ్లం అని కాంప్రమైజ్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అనేటువంటిది మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కానీ ఒకవేళ నిజంగానే గట్టిగా ఢీకొని ఉంటే, పెద్ద యాక్సిడెంట్ జరిగి ఉంటే నిజంగానే ఎంతమంది ప్రాణాలు కోల్పోయేవారు కదా. అండ్ మద్యం మత్తులో ఈ యాక్సిడెంట్ జరిగినట్టు స్పష్టంగా తెలుస్తోంది. మరి వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా లేదా? ఢిల్లీకి సంబంధించిన సాఫ్ట్వేర్ లో వీళ్ళు జాబ్ చేస్తున్నారు కాబట్టి మరి వీళ్ళు వీళ్లకు పూర్తిగా మళ్ళీ వాళ్ళ జాబ్కి కావచ్చు, లేదంటే ఇంకో కేసు అయితే వాళ్ళ ఫ్యూచర్ కావచ్చు పూర్తిగా స్పాయిల్ అవుతుంది అన్న నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా గ్రామస్తుల సమక్షంలోనే సెటిల్మెంట్ చేసి పూర్తిగా వదిలేశారు అనేది కూడా ఇంకో వాదన వినిపిస్తోంది. కానీ ఈ నలుగురు కూడా మద్యం మత్తులో యాక్సిడెంట్ చేసినట్టుగా పూర్తిగా స్పష్టంగా అర్థమవుతోంది. ర్యాష్ డ్రైవింగ్ వల్లే ఆటోను ఢీకొట్టడం, అందులో ఐదుగురికి గాయాలవ్వడం, ఆ తర్వాత పోలీస్ స్టేషన్ కి వెళ్లిన తర్వాత గ్రామస్తులు పెద్ద ఎత్తున చేరుకొని నినాదాలు చేయడం, వీళ్ళు ఎట్లాగూ సరే వీళ్ళని శిక్షించాల్సిందే అని మాట మాట్లాడడం, ఆ తర్వాత పోలీసులు గ్రామస్తులు ఎవరికి ఏం కాలేదు కదా, చిన్న గాయాలైనాయి కాబట్టి వాళ్ళని వదిలేయండి అన్నటువంటిది కొంత కాంప్రమైజ్ చేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా మనకున్నటువంటి సమాచారం. కానీ పెద్ద ఎత్తున ఒకవేళ పెద్ద యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చనిపోతే మాత్రం ఏంటి సిచ్యువేషన్? ఇట్లా ఈ యంగ్ పిల్లలు ఆర్ సాఫ్ట్వేర్ జాబ్ నేపథ్యంలో ఆర్ పార్టీలు చేసుకొని ఇట్లా రోడ్ల మీద వచ్చి ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఎవరంటే వాళ్ళని ఢీకొట్టుకుంటూ వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? మరి ఇట్లా పనిష్మెంట్ ఇవ్వకుండా వదిలేస్తే మళ్ళీ వాళ్ళు ఇట్లా చెయ్యరు అన్న గ్యారంటీ ఏమైనా ఉంటుందా అనేటువంటి ప్రశ్నలు అయితే ఇప్పుడు వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.
బండి నా బండి ఇక్కడే ఉంటది, నాకు ఇంకో కారు ఉంది.
అమ్మ, యాక్సిడెంట్ అయిన కారు ఉండాలి ఇక్కడ.
బండి వెళ్ళకూడదు. వాటిలో ఉండి బండి వెళ్తా వీల్లేదు. ఇది బండి తెస్తే అవకాశం లేదు అసలు. ఎవరు కదలకుండా బండి కదలు, ఎంతమంది ఉన్నారు? బండి కదలు. వీడియో తీయండి అన్న, వీడియో తీయండి, మీరు వీడియో తీయండి, వీడియో తీయండి. మీరు బండి కదలకి లేదు అసలు, కదలవద్దు బండి. బండి కదలకి లేదు.
గుద్దేద్దావా? గుద్దేదా? గుద్దు.
ఏం నువ్వు ఏం నువ్వు అన్నయ్య రాని
అందరూ అక్కడ అడ్డు నుంచోండి.
కారు పోతుంది, ప్రాణాలు పోతే ఓకేనా నీకు? కారు పోతుంది, ప్రాణాలు పోయినా ఓకేనా నీకు? ప్రాణాలు పోయినా ఓకేనా? సరే వెళ్ళు. రా.
తాళం తాళం
ఏయ్, పట్టు, పట్టు. ఏయ్, ఇగో. ఏయ్.
ఏ టైర్ కోసి పడదాంలే.
నా మాత పూసలు నా మంట. ఏయ్, ఏమగా డేరేమగా.
తీసుకెళ్ళిపోతుంట కారు. తప్పు లేనప్పుడు ఉండు అక్కడ, తప్పు లేనప్పుడు ఉండు. ఎక్కించేస్తావు మనుషుల మీద, మనుషుల మీద ఎక్కించేస్తావా?
అది అడ్డం.
మాట్లాడతా.